ఏరా కొడకారే, నీకే చెప్పేది. కాసేపు అను బెహ్రీన్ పెట్టుకుంటావు, కాసేపు కుమారి బెహ్రీన్ పెడతావు, వారానికి ఒక పేరు మారుస్తావు. నిన్ను నడిపించిన హెడ్ దాన్నే మడత పెట్టి పంపించేసినాం రా ఇండియాకి, అర్థమైందా? రిఫాలో ఒకటి అరబ్బోని పెట్టుకొని ఓకే వ్యవహారాలు వస్తా ఉంది. వాడు ఇంకొక దేశానికి పోయి ఐదు రోజులు అంటాడు, మూడు రోజులు అక్కడ ఉంటాడు, రెండు రోజులు ఇక్కడికి వస్తూ ఉంటాడు వారానికి, అర్థమైందా? అది అందరినీ ఈ బహ్రెయిన్లో ఉన్నారు వాళ్ళని సోషల్ మీడియాలో పరిచయం చేసుకొని ఓకే అట్లా పోతా వస్తా ఉండింది బయటికి రాత్రులు అయ్యి. ఓకే, దాన్నే అందరినీ మొగల్ని బిడ్ చేసుకొని చేస్తా వస్తా ఉండింది. దాన్నే మమ్మల్ని ఫ్యామిలీని ఈ షాప్లో వాళ్ళని వాళ్ళను వీళ్ళని అందరినీ మీలాంటి నా కొడుకులను పట్టుకొని ఫేక్ ఐడీలు పెట్టి దింపించి ఇది చేస్తా ఉండింది. దాన్నే మడత పెట్టి కొడక జీవితమే లేకుండా చేసి పంపించేసినాం. ఓకే, నువ్వు ఈ రోజు కాకపోతే రేపు ఒక నెలక రెండు నెలక ఖచ్చితంగా దిగుతావు. ఓకే, నీతో నడిపించిన హెడ్నే పంపించి వాడు దిగినాం. ఓకేనా? జీవితం లేకుండా అరబీ ఇంట్లోకే వాడు చెప్పినాం ఇండ్లా నాలుగైదు సార్లు కాదు పది సార్లు పిటిషన్ కూడా దిగినాం. తర్వాత పోయినాం ఆరు మంది ఏడు మందిమే పోయి మొత్తం ప్రూఫ్లను చూపించే వాడన్న వాళ్ళన్న అప్పుడు వారానికల్లా మడతేసి పంపించి పడుతుంది ఇంకా జీవితం లేకుండా. వాళ్ళతో ఇంటికి పోయినాక వాళ్ళతో ఫ్రెండ్తో వాళ్ళతో అనవసరంగా ఇది చేసుకున్నాను, నా పోయి నా కొవ్వు జీవితమే లేకుండా పోయింది, అనవసరంగా గెలుక్కున్నాను వాళ్ళని, అది ఇది అది చేసింది ఇది చేసింది అంతా, లేకపోతే నేను అనవసరంగా నా బతుకు నేను బతుతా ఉన్నాను అని ఇప్పుడు సొల్లు చెప్తుంది. అర్థమైందా కొడక? ఈ రోజు కాకపోతే మూడు నెలక ఎంట్రు కూడా నువ్వు పీకేది మమ్మల్ని ఫేమస్ చేయడం తప్ప. ఓకే, కాసేపు పవన్ కళ్యాణ్ కూతుర్ని పెడతావు, ఇక్కడ బెహ్రీన్లో ఉన్న లేడీస్ నెంబర్ పెడతావు. ఓకే కొడక, నీ నీ ఐడి పైన సిఐడి ట్రాపింగ్ జరుగుతుంది. నువ్వు ఈ కంట్రీ కాకపోతే కోవేటు, ఖత్తరు, ఎక్కడున్నా సరే ఎప్పుడోసారి నువ్వు దొరకన పావురా. ఓకే, నిన్ను మటుకు ఏస్పర్ దెంగడమే చూడు కొడక. నీకు ఎలా ఉంటుందంటే మళ్ళా నువ్వే నా కొడక నీకే చెప్పేది రేయ్. ఓకే, ఏదన్నా వీడియోలు మాట్లాడినట్టు ఇంకొకరు ఫోటో అతికిస్తావు, ఇంకొకరు వీడియో ఎడిటింగ్ చేస్తావు, ఎవరికి రాక పెట్టక కాదురా ఎడిటింగ్లో కొడక. నువ్వు మొగోడు మూతి మీద మోసం అయితే మీసం ఉన్నాడు అయితే ఎదురుగా వచ్చి కొట్టు, డూకొట్టు, పలానా ఐడి నేను అది ఇదని. నీకులాగే కొడక నీ ఐడికే ఈడ రిఫా నుంచి ఒకడు హౌస్ డ్రైవరు కామెంట్లు పెట్టాడు, వాడికి పోయినా పోయి అంటే గడగడ వణికినాడు అంటే వాడి ఇంటికాడ పోయి తల్లికి అడ్రస్ కనుక్కొని, అన్నా చూడన్నా ప్లీజ్ అన్నా సారీ అన్నా నేను ముందునే డిలీట్ చేస్తాను, నేనేదో మామూలుగా పెట్టానన్నా తెలుసో తెలియకో అని చెప్పేసి. కొడక తెలిసి తెలిసి ఈ బహ్రెయిన్లో ఎవరన్నా ఉన్నారు అంటే వాడి జీవితం వాడి అమ్మ మొగుడికాడు పని చేయని, వాడు ఎవడికాడైనా పని చేయని, వాడు సొంతంగా బతుకుని వదిలేదులే. ఓకే, తెలియకన్నా ఫేక్ ఐడీని నడిపేది నా ఈ బొచ్చుతో సమానం నా కొడక. ఓకే, ఇంకోటి దాంట్లో రాయుడు అని ఒక బ్రదర్ ఉన్నాడు మాకు ఇక్కడ. ఓకే, అతను అతను వాల్యూ తెలుసు, అతను బతుకు తెలుసు. నాకు కూడా సింపుల్గా ఎట్టున్నాడు, నాకు ఫిస్టేజ్ చూపెట్టరు అతను, అర్థమైందా? అతను శాలరీ అని తెలుసు నీ బతుకే.
ఈ బహ్రెయిన్లో తెలుగోడుగా ఏకైక మగాళ్ళల్లో ఏకైక మూడు వేల ఐదు వందల దినాలు శాలరీ తీసుకునే మగాడు అతను. ఓకేనా? గవర్నమెంట్ జాబ్ చేసి కొడక వారానికి ఐదు రోజులు డ్యూటీ, రోజుకి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటలు డ్యూటీ. అర్థమైందా? వారానికి ఐదు రోజులు, రోజుకి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటలు డ్యూటీ కొడక. బహ్రెయిన్ మీడియా, గవర్నమెంట్ బహ్రెయిన్ మీడియాలో పనిచేస్తారు రా కొడక. ఓకే, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అంత గొప్పగా చదివించారు. అర్థమైందా? ఇప్పుడు ఆ జాబ్ అతనికి పదహైదు సంవత్సరాల నుంచి సంవత్సరానికి రెండు మూడు వెకేషన్లు యూరప్, ఇంగ్లాండ్, ఫారెన్ అయ్యి ఎప్పుడు కావాలంటే అప్పుడు సెలవులు పెట్టుకోవచ్చు. నీ బతుకు నువ్వెంత, నీ బతుకు ఎంత నా కొడుకు. రెండు వేలు మూడు వేలు ఐదు దినాలు పది దినాలు ఇస్తే ట్రోలింగ్ చేసి నా కొడుకు వాళ్ళ ఫోటోలు వీళ్ళ ఫోటోలు పెట్టి ఎడిటింగ్ చేసి తూ నీ బతుకు. మగవాడు అయితే ఎస్ నేను బహ్రెయిన్ చేస్తున్నా, లేదు కువైట్ నేను చేస్తున్నా, అప్పుడు ఛాలెంజ్ ఇద్దరు, అప్పుడు నువ్వు మగోడివి నా కొడక. నీకు నీ జీవితం ఏందో ఢీ కొట్టకపోతే, నిన్ను పాద పాతాలను తొక్కకపోతే అప్పుడు అడుగు మమ్మల్ని. అర్థమైందా? ఫేక్ ఐడి లేదురా, రెండు ఆడది కూడా చేస్తుంది ఇంట్లో కూర్చొని. అర్థమైందా? మగడు అయితే ఎదురుగారా ఢీ కొట్టు. ఈ నెల కాకపోతే రెండు నెలక మూడు నెలలు ఖచ్చితంగా చిక్కుతావు కొడక. ఓకే, మళ్ళీ తర్వాత చూడు. ఓకే, ఈ బహ్రెయిన్లో కూడా ఇంకొకడు కూడా ఉన్నాడు హౌస్ డ్రైవరు, వాడికి కూడా కొన్ని ఉన్నాయి కొన్ని ఉన్నాయి మాకాడ ఎవిడెన్స్, పట్టుకుంటాం కొడుకు. వాడైనా సరే ఎవడైనా సరే తెలిసి తెలిసి నా కొడుక ఈ బహ్రెయిన్లో నేను మేము అని పలానోడు అన్నారా అయిపోయి కొడుక, కేల్కతం దుకాణం బంద్, మీ బతుకు అయిపోయి ఇంకా. ఓకేనా? అట్లా ఎవరు కొట్టరు కదా కొడకల్లారా. చూడు, అదే మదిరా చేస్తుంటే రిఫాలు దండం పెట్టేవాడు, దండం అన్నా సారీ మీకని. మరే బొచ్చుడు మందిని ఇలాంటి వాళ్ళని నేను ఫేస్ చేసింది ఈ బహ్రెయిన్లో. కొంతమంది కామెంట్లు పెట్టడం, అది పెట్టడం, అది ఇది పెట్టడం, వాగడం, మళ్ళీ నేను కనుక్కొని అడ్రస్ పెడితే దండం పెట్టడం, సారీ అన్న క్షమించన్నా అని పెట్టడం, బొచ్చుడు నా కొడకను చూసినాను నేను ఎంటుకలు బొచ్చుడు. ఓకే, ఆ రాయుడు కున్లా కార్ డ్రైవర్ కూడా పనికిరావు నా కొడక నువ్వు. ఓకే, బిజినెస్ ఇదో చూడు, బిజినెస్ చేసేవాడు కోట్లు సంపాదించాడు. ఓకే, కోట్లు సంపాదించు, మునిగిపోవచ్చు పూర్తిగా. ఓకే, వెయ్యి దినాలు రావచ్చు, పూర్తిగా ఏం లాభం లేకుండా కూడా మూసుకోవచ్చు. ఓకేనా? కానీ ఆ కథ వేరు, బిజినెస్ బిజినెస్ అది వేరు. ఓకేనా? కానీ ఏకైక వ్యక్తి బహ్రెయిన్లో తెలుగుడుగా మూడు వేల ఐదు వందలు జీతం ఎంతరా కొడక? మూడు వేల ఐదు వందలు జీతం అంటే ఎనిమిది లక్షల నుంచి తొమ్మిది లక్షలు. ఎంతరా నీ ఎనిమిది ఎంతరా ఎనిమిది లక్షల నుంచి పైన పై చిలుక శాలరీ. అతను కావాలంటే గొప్పగా ఇంకా బిందాస్గా ఇది చేయొచ్చు. అతను చేయడు, ఎందుకంటే అతను కింద కష్టం నుంచి మధ్యతరగతిగా ఎదిగినోడు. అర్థమైందా? నువ్వు నీ బతుకు అర్థమైందా? అతను పెట్టుకోవాలంటే నీలాంటి వాళ్ళని ముగ్గురు పెట్టుకుంటాడు, అవసరం లే. అలా అలాంటి బతుకు అతన్ని నువ్వు ట్రోలింగ్ చేసేంత గొప్ప నా కొడుకురా నువ్వు. అవుట్ ఆఫ్ క్వశ్చన్ అది ఇది. అతనేం బిల్డప్లు గిల్డప్లు ఏమి ఇవ్వడు. మధ్య అస్సలు సాధారణ వ్యక్తిగా హాయ్ బ్రదర్ బాగున్నా అది ప్రతి ఒక్కరిని పలకరిస్తూ మంచిగా ఉంటాడు. పిస్టల్ గిస్టల్ చూపాడు. అర్థమైందా కొడక? ఓకే, అతను ట్రోలింగ్ చేస్తావు, మమ్మల్ని చేసుకో నీ ఇంకా ఫేమస్ చేయను కొడుకు. నువ్వు ఫేమస్ చేసేది తప్ప నువ్వు పీకేది ఏం లేదు. ఓకే, నువ్వు నీ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, నువ్వు ఖచ్చితంగా పడతాం కొడక, దొరకన్నా పోవు. ఓకే, అది ఒక నెల, రెండు నెలల, మూడు నెలల, ఒక రోజా ఖచ్చితంగా చూడు, అప్పుడు ఉంటుంది నా కొడుక నీకు. ఓకే, గుర్తుపెట్టుకో.